ఓకేనా? ఓకే, నేను డాక్టర్ హరిత, కదిరి నుంచి వచ్చాను, ENT doctor. ముఖ్యంగా ఇది క్యాన్సర్, నోటి క్యాన్సర్ అనేది పొగాకు, తర్వాత గుట్కా అవన్నీ నమలడం వల్ల ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. నేను చూసిన కేసెస్లో ఆడవాళ్ళు కూడా ఎక్కువ నములుతారు. సో నమలడం వల్ల నోరంతా పుండు అయిపోయి ఓపెన్ కూడా కాదు. సో ఫస్ట్ క్యాన్సర్ స్టార్ట్ కావడానికి ముందు నోరు ఓపెన్ కాకుండా ఉంటుంది. దాని తర్వాత అది క్యాన్సర్ ఫామ్ అవుతుంది. మనకి ఇప్పుడు సినిమాల్లో కూడా అన్నీ చూపిస్తున్నారు, అయినా కానీ ఇంకా వదలట్లేదు. పొగాకు, తర్వాత గుట్కా అవన్నీ ఆపేస్తే కానీ నోటి క్యాన్సర్ అనేది తగ్గేకైతే అవకాశం లేదు. సో మనకి క్యాన్సర్ స్క్రీనింగ్ ద్వారా వాళ్ళకి ఎడ్యుకేషన్ ఇస్తాము, ఎలాంటి ఫుడ్ తీసుకోవాలా ఏమి అనేది, దానికి సంబంధించి, గొంతుకు సంబంధించి. ఇంకా గర్భవతులకైతే మేడం ఆల్రెడీ చెప్పారు, అలేఖ్య మేడము, గర్భసంచి క్యాన్సర్ ఎలా వస్తుంది, రొమ్ము క్యాన్సర్ ఎలా వస్తుంది అని. సో దీని గురించి అవగాహన ఇవ్వడానికి ఈరోజు నల్ల చెరువుకి అటెండ్ అయ్యాము. Okay, thank you for
okay.
అన్ని మంచి పోషకమైన విలువలు.